ప్రజలారా, ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much. ఈరోజు పేపర్లోని వార్తలు చూసుకుంటే ముఖ్యంగా వారం పది రోజుల్లో మంత్రివర్గంలో మరికొందరికి అవకాశం, రాహుల్ గాంధీతో భట్టి విక్రమార్క భేటీ, మంత్రివర్గ విస్తరణ, కులగణనపై చర్చ. నేడు పార్టీ అధిష్టానంతో సీఎం రేవంత్ సమావేశం, ఢిల్లీకి ఆశావాహులు ముమ్మరంగా ప్రయత్నాలు. చూడండి, తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ జరుగుతున్నందున ఎవరు ఎవరు చేసుకునేది వాళ్ళు చేసుకుంటున్నారు. ఉంటుంది కదా, ఆశాభావులు చాలామంది ఉన్నారు. కొన్ని నెలలుగా పెండింగ్లో ఉన్న రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన చర్చ చర్చలు ఢిల్లీలో మళ్లీ ప్రారంభమయ్యాయి. ఒక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బుధవారం సాయంత్రం రాహుల్ గాంధీతో ఇదే అంశంపై మాట్లాడినట్లుగా విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. గురువారం మధ్యాహ్నం జైపూర్ నుంచి ఢిల్లీ చేరుకోనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ అగ్రనేతలతో చర్చలు జరిపే అవకాశాలు ఉన్నట్లు ఈ వర్గాలు పేర్కొన్నాయి. చూడండి, ట్రేడింగ్లో ముప్పై లక్షల నష్టం, కుటుంబము ఆత్మహత్య, షేర్ల కోసం అధిక వడ్డీల అప్పులు, అనుభవం లేక భారీ నష్టాలు, పురుగుల మందు తాగి కుటుంబము భార్య భార్య భర్త కొడుకు కుమార్తె మృతి. మంచిర్యాల జిల్లా తాండూరులో విషాద ఘటన. చూడండి, అప్పులు చేసి ట్రేడింగ్లో ముప్పై షేర్లు కొన్నాడంట. ఆ షేర్లు నష్టం రావడంతో భార్య, భర్త, కొడుకు, కూతురు అందరూ చనిపోయారంట. చనిపోయి ఏమి సాధించలేరండి, బతికుండి ముందుకెళ్ళాలి. కానీ భవిష్యత్తు ఉన్న పిల్లలు కూడా చంపేసుకున్నారు, అదే ఇబ్బంది అయిపోతుందండి. ఏం పరిస్థితి చూసుకున్నాం. షేర్ మార్కెట్ నష్టాలు ఓ కుటుంబాన్ని బలిగొన్నాయి. ట్రేడింగ్లో తక్కువ సమయంలో ఎక్కువ మొత్తం సంపాదించవచ్చన్న ఉద్దేశంతో అప్పు తెచ్చి పెట్టుబడులు పెడితే అనుభవరీత్యం కాటేసింది. ముప్పై లక్షలు ఆవిరైపోయాయి. నెలకు five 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 to ten percent వడ్డీకి తెచ్చిన మొత్తాన్ని తిరిగి చెల్లించలేక అప్పుల వారి వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్నారంట. మీరు ఆలోచించండి. డాక్టర్ నిరుద్యోగి, పెరుగుతున్న ఎంబీబీఎస్లు, తగ్గుతున్న ఉపాధి అవకాశాలు, నెలకు ఇరవై నుంచి ముప్పై వేలే, నర్సుల కన్నా తక్కువ జీతము. గతంలో నోటిఫికేషన్లు ఇస్తే స్పందన ఉండేది కాదు, ఇప్పుడు వేలల్లో అర్జీలు, ముప్పై పోస్టులు మూడు వందల యాభై పైనే. తెలంగాణ వచ్చాక ముప్పై రెండు వేల మంది కొత్త వైద్యులు, దేశవ్యాప్తంగా లక్షన్నర మంది నిరుద్యోగ వైద్యులు. డబ్ల్యూహెచ్ఓ ప్రకారం వెయ్యి మందికి ఒక డాక్టరు, తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఆరు వందల ఎనభై మందికి ఒకరు. మున్ముందు ఇంజనీరింగ్ కాలేజీల్లో అలాగే విద్యా వైద్య. తెలంగాణలో నాలుగు సంవత్సరాల తర్వాత ఏటా పదివేల మంది కొత్త డాక్టర్లు. చూడండి, డాక్టర్లు ఎక్కువైపోయినారంట, వాళ్ళకు ఉద్యోగాలు లేవంట.
ప్లస్ ఏమంటే ఉపాధి అవకాశాలు కూడా లేవంట. ఆరు వందల ఎనభై ఒక మందికి ఒక డాక్టర్ ఉన్నాడంట మన తెలుగు రాష్ట్రాల్లో అయితే. చాలామంది ఈ ఇంజనీరింగ్ లెక్క డాక్టర్ డాక్టర్ది కూడా అయిపోతుంది అని అంటున్నారు. ఈ ఏడాది జూలై ముప్పై రెండున ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో వైద్య పోస్టుల భర్తీకి గాను మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ ఇచ్చింది. అందులో ఒకే ఒక assistant professor dental surgery post ఉండగా దానికి ఏకంగా నూట ముప్పై నాలుగు దరఖాస్తులు వచ్చాయి. అదే నెల రెండున బోర్డు నాలుగు వందల ముప్పై ఐదు సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, ఎంబీబీఎస్ వైద్యులు పోస్టులు నోటిఫికేషన్ జారీ చేసింది. వీటికి ఏకంగా నాలుగు వేల ఎనిమిది వందల యాభై దరఖాస్తులు వచ్చాయి. తాజాగా హైదరాబాద్లోని పలు పలు బస్తీ దవాఖానలోనూ ముప్పై ఎంబీబీఎస్ పోస్టులకు డిఎంహెచ్ఓ కార్యాలయం నోటిఫికేషన్ ఇస్తే మూడు వందల యాభై వరకు దరఖాస్తులు వచ్చాయి. చూడండి ఎంతమంది ఉండారో, ఎన్ని పోస్టులకు ఎంతమంది ఉండారో చూడండి. డాక్టర్ విద్య కూడా ఇంజనీరింగ్ కాలేజీ లెక్క అయిపోతుంది. జమిలీ ఎన్నికలతో పెరుగుతున్న G D P one point one point five percent వృద్ధి, ఆర్థికవేత్తల అంచనా విధి. జమిలీ ఏకపార్టీ అభిప్రాయం కాదు, దేశంలోని ప్రజలందరి కోరిక. దాంతో దేశంలో నమో నమూలాల మార్పులు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్. అల్లు అర్జున్, నా నిర్లక్ష్యం లేదు, ప్రీమియర్ షోకు వచ్చున్నట్లు పోలీసులకు, థియేటర్లకు యజమాన్యానికి ముందే చెప్పా. తొక్కిసలాట మహిళా మృతి ఘటనలో నాకు సంబంధం లేదు అల్లు అర్జున్. తనపై కేసు కొట్టేయాలంటూ హైకోర్టులో పిటిషన్. చూడండి, అల్లు అర్జున్ గారు నా నిర్లక్ష్యం ఏం లేదు, వాళ్ళు చనిపోయిన దాంట్లో నేను ముందే పోలీసులకు ఇచ్చాను కాబట్టి నా కేసు కొట్టేయండి అంటున్నాను. పాప మా కుటుంబం మటుకు చనిపోయారు. ఆశాల సమస్యలకు పరిష్కారానికి సిద్ధము. బీఆర్ఎస్ నేతలు ఆశా వర్కర్లకు మద్దతు పలకడం హాస్యాస్పదము. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రాజనరసింహ అకస్మాత్ ఆశల అకస్మాత్తుక ఆందోళన వెనుక విపక్షాల పాత్ర సర్కార్ ఆరా. సిరియా అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోము. రెబల్స్ ఇరాన్ హెజ్బొల్లాకు మద్దతిచ్చే చర్యలు తప్పవు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు హెచ్చరిక. చూడండి, పిఎఫ్ సొమ్ము ఏటీఎం ద్వారా విత్డ్రా, జనవరిలో అందుబాటులోకి కేంద్ర యోచన. చూడండి, పిఎఫ్ ఉండే డబ్బులు ఏటీఎం ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు అంట. నాకు మద్దతు తెలిపిన వారికి కృతజ్ఞతలు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. ఇండియా కూటమికి నాయకత్వం వహించడానికి సంబంధించి తనకు మద్దతు తెలిపిన విపక్ష నేతలకు పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కృతజ్ఞతలు తెలిపారు.
బీజేపీ ఎంపీల వ్యాఖ్యలను తొలగించండి, సభ సజావుగా జరిగేలా చర్యలు తీసుకోండి. లోక్సభ స్పీకర్కు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విజ్ఞప్తి. నెహ్రూ గాంధీ కుటుంబము సోరోస్ది ఎన్నో ఏండ్ల బంధము. ట్రంప్ కార్యవర్గంలోకి బిలియన్ బిలియనర్లు అందరి సంపద కలిసి మూడు వందల ఇరవై రెండు బిలియన్ల డాలర్లు. నూట డెబ్బై రెండు దేశాల జీడిపి కన్నా వారి ఆస్తి ఎక్కువ. చూడండి, మధ్య మధ్యతరగతి అమెరికన్లు రక్షిస్తాము, సాధారణ అమెరికన్ల పౌరుల కోసం పోరాడతాము అని ఎన్నికల ప్రచారంలో డొనాల్డ్ ట్రంప్ పదే పదే చెప్పారు. అధ్యక్షుడు ఎన్నికైన తర్వాత ఇప్పుడు ఆ మధ్యంతర గతి కోసం తన కార్యాలయంలోకి అపర కుబేరులను ఎంపిక చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు తన కార్యాలయంలోకి బిలియన్లైన Elon Musk, Vivek Ramaswamy, Reid McMosa, Howard Lutnick, Doug Burgum. చూడండి, అంతా బిలియన్లు ఉన్న వాళ్ళేనంట. రాజ్యసభలో అంతరాయాలను చైర్మన్ ధన్ఖడ్ కారణము. ఇసుకుపోయి మరో వర్గం లేక అవిశ్వాసము. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే. కాబోయే కోడలికి కీలక పదవి పదవి అప్పగించిన ట్రంప్. అమెరికా అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ వరుసగా తన బంధువులకు కీలక పదవులు అప్పగిస్తున్నారు. ఇప్పటికే ఇద్దరు ఈంకలకు కీలక బాధ్యతలు అప్పగించిన ఆయన తాజాగా కాబోయే కోడలు కింబర్లీ గిలిస్కు కీలక పదవిని కట్టబెట్టారు. ఆమెను గ్రీస్కు అమెరికా రాయబారిగా నియమిస్తున్నట్లు ట్రంప్ సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. చూడండి, మొత్తం ట్రంప్ వాళ్ళ బంధువర్గంలో పదవిలోకి తీసేసుకుంటున్నారు. హైదరాబాద్లోని స్టేడియాలు ఆగమాగము, పాట కచేరీలు, సభలు, సినిమా వేడుకలు, రాజకీయ ఒత్తిళ్లతో అనుమతి, క్రీడా క్రీడాకారుల సాధనకు అడ్డంకి, ప్రభుత్వం మారినా అదే తంతు. చూడండి, స్టేడియంలో మొత్తము సినిమా వాళ్లకు, పాటలకు, ఆటలకు ఇస్తున్నారంట. కానీ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాగే ఉంది. సచివాలయం ఉద్యోగులకు ముఖం గుర్తింపు హాజరు నేటి నుంచి అమలు, ఐఏఎస్లకు మినహాయింపు. పాలమూరు రంగారెడ్డిపై కేంద్రం గురి, రేపటి నుంచి ప్రాజెక్టు నిర్మాణ ప్రదేశాల పరిశీలన. పాలమూరు కల కల్వకుర్తి బీమా పనులు చేపట్టాలి, అధికారులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ముప్పై ఒకటి నాటికి ఇందిరమ్మ ఇండ్లు దరఖాస్తులు పరిశీలన పూర్తి చేయాలి. పద్నాలుగున సంక్షేమ హాస్టల్ విద్యార్థులతో మంత్రులు, ఎంపీలు సంయుక్త భోజనాలు. గ్రూప్ టూకు పకడ్బందీ ఏర్పాటు చేయండి, కలెక్టర్లతో మీడియా కాన్ఫరెన్స్లో పొంగులేటి. రాజన్న కోడెలను అమ్ముకున్నారు, ముగ్గురు అరెస్టు, రిమాండ్కు తరలింపు. కోడెల గోల్మాల్పై ఆలయ అధికారులు విచారణ. ప్రపంచ ఆవిష్కరణ కేంద్రంగా తెలంగాణ ఇప్పటికే పెట్టుబడుల ఆకర్షణ కేంద్రంగా నిలిచింది శ్రీధరబాబు. చూడండి, ఇంకా వార్తలు చూసుకుంటే, మేడారం అభివృద్ధికి మాస్టర్ ప్లాన్, భక్తులకు శాశ్వత సౌకర్యాల కోసం ప్రణాళిక, ప్రశాంతంగా దర్శించుకునేలా గద్దెల విస్తరణ, ట్రాఫిక్ నియంత్రణ, రోడ్ల విస్తరణ, కాటేజీల నిర్మాణం, రెండు వేల ఇరవై ఆరు మహాజాతరకు ముందే పనులు ప్రారంభం. వచ్చే ఏడాది జరిగే మినీ జాతరకు త్రీ పాయింట్ ఎయిట్ సిక్స్ కోట్లు. చూడండి. కబడ్డీ ఆడిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా ములుగు మండలంలోని జకారం సాంఘిక సంక్షేమ గురుకుల మైదానంలో సీఎం కప్ క్రీడా పోటీలను మంత్రి సీతక్క బుధవారం ప్రారంభించారు. ఇతరులు లోనికి రాకూడదు, గురుకుల్లోకి ప్రవేశం నిషేధము. సర్కారు విద్యా సంస్థలు ఇటీవల జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనలతో విద్యార్థులు అవస్థకు గురవుతున్నారు. దీనికి అనవస ఆసరాగా తీసుకొని ఇటీవల కాలంలో ప్రతిపక్షాలు, ఇతర పార్టీ నాయకులు రెసిడెన్షియల్ విద్యా సంస్థలను సందర్శించి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. హాస్టల్ ఫుడ్ పాయిజన్ ఘటనలో ఆర్ఎస్ఎస్ ప్రవీణ్ కుమార్పై అనుమానాలు, ఇందులో బీఆర్ఎస్ పాత్ర, ఎండీఎఫ్ చైర్మన్ చైర్పర్సన్ శోభారాణి. జనవరిలో కేసీఆర్, హరీష్ రావు వంతు, విచారణకు పిలవనున్న కాళేశ్వరం కమిషన్. చూడండి, కాళేశ్వరం ప్రాజెక్టులోని బ్యారేజీలపై విచారణ జరుగుతున్న జస్టిస్ పినాకి చంద్రఘోష్ ఈ నెల పదిహేడున హైదరాబాద్కు రానున్నారు. ఈ నెల ఇరవై నాలుగు వరకు హైదరాబాద్లో నుండి విచారణ చేపట్టనున్నారు. చూడండి, జనవరిలో కేసీఆర్ను హరీష్ రావును కూడా పిలుస్తారంట. అదనంగా నాలుగు వందల ముప్పై కోట్ల అవసరము, పెరుగుతున్న నిమ్స్ అంచనాలు ప్రభుత్వానికి నివే నివేదించిన ఆర్అండ్బి. ఇప్పటికే పదహారు వందల ఎనభై తొమ్మిది కోట్లు మంజూరు చేసిన ప్రభుత్వము. పేదలకు మెరుగైన వైద్యాన్ని అందించేందుకు ప్రభుత్వం నిర్మాత తలపెట్టిన NIMS institute of medical and science అదనపు భవనాల నిర్మాణానికి అదనంగా నాలుగు వందల ముప్పై కోట్లు అవసరమని తెలిపారు. నిమ్స్ బాగా డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పటికే పదహారు వందల తొంభై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు. అది సరిపోకపోను మళ్ళీ నాలుగు వందల ముప్పై కోట్లు అవసరమని చెప్పి ప్రభుత్వానికి తెలిపారు. కానీ నిమ్స్ అయితే మంచి బిల్డింగ్లు బాగా కడుతున్నారు నీట్గా. ఉత్తమ పార్లమెంటేరియన్ తరహాలో ఏటా ఉత్తమ లెజిస్లేచర్ అవార్డు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల శిక్షణ కార్యక్రమం ప్రారంభము సందర్భంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ గడ్డం ప్రసాద్ కుమార్ కార్యక్రమానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దూరము. ఛత్తీస్గఢ్లో బీజేపీ నాయకుని హత్య చేసిన మావోయిస్టులు. చూడండి.
కాలేజీ కళాక్షేత్రం గోడలకు పగుళ్ళు, అట్టహాసంగా ప్రారంభం, అంతలోనే పగుళ్ళు. చూడండి. దేశానికి వినూత్న ఆవిష్కరణలు అందించాలి. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్లో ప్రధాని మోడీ. దేశంలో యాభై ఒక్క కేంద్రాల్లో పదిహేడు అంశాలపై ఆవిష్కరణలు. ఐఐటి హైదరాబాద్లో వ్యవసాయ రంగంపై పోటీలు. చపాటా వారసత్వం సత్తా. ఐదు దశాబ్దాల నుంచే వరంగల్ మిర్చిగా సాగు. నకిలీ బెడద లేకుండా రైతుల నుంచే మూల విత్తనాలు. చూడండి. ఒకరు ఒకానొక కొడుకు దూరంగా ఉంటున్నాడని ఆవేదనతో దంపతుల ఆత్మహత్య. ఆవేదనతో దంపతుల ఆత్మ ఉప్పల్లో విషాదము. తన చావుకు ఎవరూ కారణము కాదంటూ నాలుగు చోట్ల సూసైడ్ నోట్ అంట. చూడండి. కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎన్డీఎఫ్లో పనిచేసే ఉద్యోగ విరమణ చేసిన వ్యక్తి, ఆయన భార్య ఆత్మహత్యకు పాల్పడారు. ఉప్పల్లో ఈ విషాదం జరిగింది. తమకు దూరంగా వేరే ఇల్లు తీసుకొని ఉంటున్న ఒకానొక కుమారుడికి తాము క్యాంపు కోసం ఢిల్లీ వెళ్తున్నామని, ఐదు రోజుల తర్వాత వస్తామని చెప్పి పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడారు. చూడండి, కొడుకు దూరంగా ఉన్నాడని చనిపోయారంట. ఏందో ఒకరు ఏం చేస్తాం చెప్పండి. తెలంగాణలో సమీకృత స్టీల్ ప్లాంట్ ఏర్పాటు సాధ్యం కాదు, కిషన్ రెడ్డి. విద్యార్థి సమస్యలు పట్టవా రేవంత్, కవిత అంటాను. కేసీఆర్వి దిగజారుడు మాటలు, సామ రామ్మోహన్. మేడిగడ్డపై రేవంత్ సర్కార్ నిర్లక్ష్యము, వినోద్. ఏపీతో గూగుల్ విశాఖ విశాఖలో సెంటర్ ఏర్పాటుకు కుదిరిన ఒప్పందం. ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సమక్షంలో ఒప్పంద పత్రాలు మార్చుకుంటున్న గూగుల్ ప్రభుత్వ ప్రతినిధులు. చూడండి, చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నాం కదా, చంద్రబాబు నాయుడు గారు సీఎం కాగానే పెద్ద పెద్ద సమస్యలు అప్పుడే ఆంధ్రాకు వచ్చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కీలక భాగస్వామిగా ఉంటామని ప్రఖ్యాత IT దిగ్గజం గూగుల్ ప్రకటించింది. విశాఖపట్నంలో గూగుల్ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు ఆమోదించింది. రాష్ట్రంలో కృత్రిమ మేధో సేవలు అందించేందుకు సుముఖత వ్యక్తం చేసింది. బుధవారం వెలగపూడి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్లతో Google global network and vice president Vikas Kaul బృందం సమావేశమైంది. చూడండి, మీరు చూడండి, అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. చేతగాని సీఎంను ఇచ్చారు, చేతి గుర్తుకు ఓటేస్తే చేతగాని సీఎంను ఇచ్చారు. రేవంత్ రెడ్డిని పదవి నుంచి తప్పించే దమ్ముందా? ఢిల్లీ అందే మాటలపై తప్ప మీరిచ్చిన మాటలపై శ్రద్ధ లేదు. రాహుల్ గాంధీకి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లేఖ. బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే సమస్యలకున్న కాంగ్రెస్ నాయకుల పేర్లను మార్చేస్తామని వెల్లడి. విగ్రహాలను కాదు, ప్రజల బతుకులు మార్చండి, హరీష్.
ఉద్యమ చరిత్రలో రేవంత్ రెడ్డిది ద్రో ద్రోహి పాత్ర హరీష్ రావు. ఘనంగా ముత్యాలమ్మ విగ్రహ ప్రతి పునః ప్రతిష్ట. అక్టోబర్లో విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను దుండగుడు అదే ఆ స్థానంలో రెండు వందల యాభై ఆరు కేజీల పంచలోహ విగ్రహం ప్రతిష్ట. పూజా కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్. చూడండి, దేశంలోనే తొలి ఏఐ అధి అథారిటీ కేంద్రము ప్రారంభించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. హైదరాబాద్ విమానాశ్రయంలో ఏపీఓసి సెంటర్. హైదరాబాద్ విమానాశ్రయంలో ఏర్పాటు చేసిన కృత్రిమ మేధ ఆధారంగా పనిచేసే ఎయిర్పోర్ట్ ప్రాక్టివ్ ఆపరేషన్ సెంటర్ను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు బుధవారం ప్రారంభించారు. చూడండి, ఎలాంటి సవాళ్ళైనా ఎదుర్కొంటాము, ఆర్బీఐ గవర్నర్ మల్హోత్రా. నర్సింగ్లో ఆధునిక వ్యవసాయ మార్కెట్ పాలకవర్గ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్. ఆలయంలో పాదం గుర్తు పూజలు చేసిన భక్తులు. చూడండి, అమ్మవారి పాదంగా పేర్కొంటున్న ముద్ర చంద్రాయగుట్ట అంట. ఉచిత స్వయంవరం వరకట్నం వద్దనే వారికి ప్రత్యేకము. ఈ నెల పదహైదున ఆన్లైన్ వేదికగా యువత జీవిత భాగస్వామి ఎంపికలో ఆర్థిక లావాదేవీల కన్నా విద్యార్థులు సాంస్కృతిక స్వరూపతలు, అభిరుచులు కలయికకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని I don't want door don't com website వ్యవస్థాపకుడు సత్య నరేష్ పేర్కొన్నారు. పెంచుకున్న తల్లిదండ్రులకు పిల్లలను అప్పగించాలి. చూడండి, చెరువు పేరుతో మా ప్లాంటును ముంచొద్దు, నీటిపారుదల శాఖ ప్రధాన కార్యాలయం వద్ద బాధితుల ఆందోళన. యూనివర్సిటీనా ఆటో నగర, వేతనం ఎక్కడ, విధులు ఎక్కడ? కండలు పెంచుకునేందుకు ఇంజక్షన్లు. చూడండి, ప్రమాదాలు. ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలో సాయినగర్ పైప్ లైన్ల కోసం తవ్విన రోడ్లు, వనస్థలిపురం రోడ్డు పరిస్థితి. చూడండి, ఏడ చూసినా రోడ్లు కొంటున్నారు, రోడ్లు తవ్వుతున్నారు, వాటి పూడ్చట్లేదు. దానివల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది. వచ్చేవాళ్ళు పడిపోతున్నారు, లేస్తున్నారు, అంతా గందరగోళంగా ఉంది పరిస్థితి.
ఇంకా చూసుకుంటే వార్తలు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఇక్కడ పరిస్థితి మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది. అది ఓయూ అత్య అత్యాధునిక హాస్టల్ సిద్ధము. ఫిబ్రవరి లేదా మార్చిలో ప్రారంభించేందుకు సన్మానాలు. మొత్తం నాలుగు అంతస్తులు, నూట అరవై ఆరు గదులు, ఒకేసారి రెండు వందల యాభై మంది భోజనం చేసే విధంగా భోజనశాల. చూడండి, ఓయూలో మొత్తం అత్యాధునిక సౌకర్యాలతో ఓయూలో ప్రారంభానికి సిద్ధమైన హాస్టల్ భవనం అంట ఓయూలో. గంజాయి డ్రగ్ విక్రమాలపై ఎక్సైజ్ పోలీసులు దాడులు. వేరువేరు కేసుల్లో పన్నెండు కిలోల గంజాయి, వన్ పాయింట్ టూ ఫైవ్ లక్షల డ్రగ్స్ స్వాధీనము. డ్రగ్స్ విక్రయిస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగుల అరెస్టు. చూడండి, మహాకుంభ పుణ్యక్షేత్ర యాత్రకు భారత గౌరవ్ రైలు ప్రారంభం. మరోసారి ఠాణాలన ప్రక్షాళన. పోలీసుల సేవలు ప్రజలు చెరువులే చెరువులేకి తీసుకొచ్చేందుకు పోలీసు శాఖ సుమారు ఆరు నెలల పాటు కసరత్తు చేసి కొత్త స్టేషన్లు ఏర్పాటు చేసింది. పశ్చిమ మండలం పరిధిలోని ఫిలింనగర్, మధురానగర్, బోరబండ, మాసబ్ ట్యాంక్, ఖైరతాబాద్ కొత్త ఠాణాలు వచ్చాయి. పెద్ద ఠాణాలైన బంజారాహిల్స్, సైఫాబాద్, పంజగుట్ట, సంజీవరెడ్డి నగర్, బంజారాహిల్స్ ఠాణాలకు దూరంగా ఉన్న ప్రాంతాలు నెడగొట్టి కొత్త వాటితో కలిపారు. ఈ సమయంలో రాజకీయ అభ్యంతరాలు రాకుండా ఉండేందుకు నియోజకవర్గాల ప్రాంతాలు కొత్త వాటితో ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. అయితే ఇప్పుడు కొన్ని ఠాణాలకు పరిధి చాలా తక్కువ స్థాయిలో ఉందనే వాదన కనిపిస్తుంది. ఓ ఓ స్టేషన్కు చెందిన సిబ్బంది కేవలం బందోబస్తుకు మాత్రమే ఉపయోగపడుతున్నారు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని ఠాణాల్లో సిబ్బందికి ఒకే స్థాయిలో పని కల్పించేలా మరోసారి ప్రక్షాళన చేస్తే ఆశించిన ఫలితాలు వస్తాయి ఉన్నతాధికారులు భావిస్తున్నారు. భవిష్యత్తులో మరోసారి ఇలాంటి సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటూ పరిధులను మార్చాలని అనుకుంటున్నారు. ఫిలింనగర్, మధురనగర్, ఖైరతాబాద్, మాసబ్ ట్యాంక్ స్టేషన్ల పరిధులను ముగ్గురు అధికారులు పర్యటన చేసి నిర్ధారించారు. నగరం వీటికి బాగా పట్టు ఉండడంతో ఉన్నతాధికారులు వారు ఎంపిక చేసిన ప్రాంతాలు కొత్త ఠాణాల్లో కలపాలని నిర్ణయించారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసిన అప్పటి ప్రజాప్రతినిధి నియోజకవర్గంలో ఉన్న ప్రాంతాలని ఒకటి లేదా రెండు ఠాణాల పరిధిలోకి వస్తే బాగుంటుందని సూచించారు. వారి సూచనల ప్రకారం ఠాణాల రూపకల్పనలో కొత్త ఆలస్యం వెలుగు చివరకు రెండు వేల ఇరవై మూడులో కొత్త ఠాణాలు ఏర్పడాయి. చూడండి, తీసివేతలు, కూడికలు. ఠాణాల ప్రక్షాళన కోసం మూడు రోజుల పశ్చిమ మండల పోలీసులు భారీగా సమావేశాలు నిర్వహించారు. ఇందులో ఫిలింనగర్ పోలీస్ స్టేషన్ ప్రధానాంశంగా మారింది. ఫిలింనగర్ పరిధిలో ఓయూ కాలనీ, టోలీ చౌక్, గోల్కొండ ప్రాంతాలతో పాటు జూబ్లీహిల్స్లోని పలు కాలనీ, ఫిలింనగర్ బస్తీలు కాలనీలు వస్తాయి. ఈ ప్రక్రియ వల్ల గోల్కొండ స్టేషన్ పరిధి చిన్నగా మారిపోయింది. అది పోలీస్ స్టేషన్లో కూడా ఇదే ఉందంట. చురుగ్గా కుటుంబ సర్వే ఆన్లైన్ నమోదు. ఖైరతాబాద్లో యాభై శాతం, జూబ్లీ హిల్స్లో నలభై నాలుగు శాతం పూర్తి అంట. ఖైరతాబాద్లో సివరేజ్ పనులను ప్రారంభిస్తున్న ఎమ్మెల్యే దానం నాగేందర్ తదితరులు. అభివృద్ధిలో రాజీ పడము ఎమ్మెల్యే దానం. ఎనభై ఏడేళ్ల రోగి అరుదైన శస్త్రచికిత్స. యశోద ఆసుపత్రి కార్డియాలజిస్ట్ డాక్టర్ ప్రమోద్ కుమార్ వెల్లడి. రైలు నుంచి పడి యువకుడు మృతి. చూడండి. బాలికపై లైంగిక దాడి కేసు నమోదు. ప్రేమ పేరుతో మైనర్ లైంగిక దాడి చేసిన యువకుడిపై కేసు నమోదు చేసి పోలీసు చేశారు బంజారాహిల్స్లో అంట. ఓట్ల తొలగింపు దరఖాస్తులను సరిచేసుకోండి. అది బాధితులకు సత్వర న్యాయం అందించాలి సైబరాబాద్ సిపి. క్రిమినల్ కేసుల్లో బాధితులకు సత్వర న్యాయం జరిగేలా అధికారులు కృషి చేయాలని సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ఆదేశించారు. కొడంగల్లో పశు వైద్య కళాశాల భవన నిర్మాణానికి ఒప్పందము. అదేనండి ఇది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. Thank you.